ఫ్రెండ్స్, ప్రతి ఊర్లో లేదంటే కొన్ని ఊర్లకు కొన్ని ప్రత్యేక ప్లేసులు అయితే ఉంటాయి. ఆ ప్లేస్లలో మనం మామూలుగా డ్రింక్ చేసేదానికో లేదా చిల్ అయ్యేదానికో చాలామంది వెళ్తూ ఉంటారు. ఎందుకు వెళ్తున్నామంటే ఇక్కడ ఎవరో ఒక ముసలవ్వ చనిపోయి ఇక్కడే తిరుగుతుంది, తన ఆత్మ కనపడుతుంది అంటున్నారు. అసలు ఆ ముసలవ్వ ఎవరు, ఎందుకు చనిపోయింది, ఎందుకు కనపడుతుంది అనేది మీకు ఈ వీడియోలో తెలుస్తుంది. Let's go.
Tarun, GoPro అవన్నీ సెట్ చేసుకో. అవా అవా మా ఎవరన్నా ఉన్నారా?
గైస్, మీకు కూడా సస్పెన్సే ఉంటుంది, ఏంది ఇంత అర్ధరాత్రి పూట మనోడు ఏంటి ఈ ప్లేస్కి వచ్చాడు అనుకుంటున్నారా? యాక్చువల్లీ ఆత్మలు అనేవి వాటికి అడ్రస్ అంటూ ఉండవు, అవి ఎక్కడంటే అక్కడ తిరుగుతూ ఉంటాయని జనాలు అంటారు. అండ్ ఇక్కడ ఒక ముసలమ్మ ఆత్మ ఉందంట. అండ్ మీకు అండ్ తరుణ్కి ఇద్దరికి ఒకటేసారి చెప్తా, గోప్రో సెట్ చేసుకున్న తర్వాత చాలా ఇంట్రెస్టింగ్ మ్యాటర్. ఇప్పుడు నైట్ ఈ ఫోన్లోనే రికార్డ్ అవుతుంది కాబట్టి గోప్రో తీసుకున్న తర్వాత ఇప్పుడు నైట్ దాదాపు రెండు కావస్తుంది. ఈ టైంలోనే ఎందుకు వచ్చానంటే ఆల్మోస్ట్ నేను ఈరోజు ఇక్కడికి త్రీ టైమ్స్ విజిట్ చేశాను. ఆఫ్టర్నూన్, ఏయ్ ఏమైంది, చాలా భయంకరంగా ఉంది కదా. ఓకే, అండ్ ఆఫ్టర్నూన్ అండ్ ఇంకోటి మీరు చూసే ఉంటారు, ఇక్కడ ఫ్రెష్వి ఏవి ఆల్కహాల్వి దొరకవు. Because ఒక పెద్ద ఘటన జరిగింది, అది చెప్తాను. ఇంకా కొంచెం సస్పెన్స్ వెయిట్ చేయండి. మనం కూడా ఒకటేసారి చెప్తాను, మీకు చెప్పి వాళ్ళకి చెప్పి తర్వాత మీరు చెప్పింది చెప్తున్నాడు, వానికి చెప్పినాడు, మాకు చెప్పినాడు, ల్యాగ్ అయిపోయింది అంటారు. బట్ ఇది నేను విజిట్ చేయడం ఈరోజు, ఈరోజు ఏముంది పన్నెండు దాటింది కాబట్టి నిన్న two times afternoon and evening. అవ్వా నేను నీకోసమే వచ్చినాలే, టెన్షన్ పడకు, వెయిట్. తరుణ్, తరుణ్ ఏడున్నాను రా, తీసుకురా గోప్రో లైట్ ఆన్ చేసుకుని రా.
నాకేం శబ్దం వచ్చింది ఇందాక. నేను లోపలికి వెళ్ళా చూడు, లోపలికి వెళ్ళిన తర్వాత అమ్మోరు శబ్దం వచ్చింది.
ఏదన్నా ముసలోళ్ళ సౌండ్ వచ్చిందా లేకపోతే రాయి గీయ?
ఉహు, ఏందో ఎక్కడో ఎవరో ఏందో వేసినట్టు శబ్దం వచ్చింది.
ఎవరు లేరు లేరా, ఎవరు లేరు.
ఉం?
ఒక ఇరవై రోజుల నుంచి ఈ పక్కకి ఎవడు కానీ వచ్చే మొగడు కూడా లేడు. ఫ్రెండ్స్, వీడియోని బాగా డీప్గా చూసి డీటెయిల్ అన్నీ క్యాప్చర్ చేసి నాకు ఇన్స్టాగ్రామ్లో పంపే వాళ్ళకు ఇంకోసారి రిక్వెస్ట్ చేస్తున్నాను.
జాగ్రత్త, ఆన్ చేసుకో కెమెరా.
ఈ వీడియోలో నాకు చాలా డౌట్లు ఉన్నాయి, సో మీరు బాగా నీట్గా చేసి మీకు ఎక్కడెక్కడ డౌట్ అనిపిస్తుందో అది నాకు ప్లీజ్ ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయండి.
అది విజిట్ చేసి వచ్చి జాగ్రత్త, కింద ఏమైనా పాములు ఉండొచ్చు.
ఉం.
ఏయ్
ఏందన్నా
ఏం లేదు,
ఎవరు ఉన్నారన్నా?
అన్నా పావునా
ఏయ్ ఇక్కడ
ఇద్ద పైన
ఏ పైన
ఇద్ద పోతాడు చూసినా వద్దనాడా?
ఏడా ఏడా
ఓ వద్దాడ పైన పోతా. పసికిరిపోము అది వెళ్ళిపోయింది. నిజంగానే నువ్వు నేను అవుతుంటే
ఉంది ఏమి
ఫ్రెండ్స్, ఆ చెట్టు పైన ఏదో కదిలేసరికి మనోడు పాము అనుకొని చెప్పేసి అన్న పాము అని అరిసేసాడు. మీరు దాన్ని పట్టించుకొని జూమ్ చేసి రివర్స్ చేసి చూడొద్దు, వీడియో కంటిన్యూగా చూడండి.
Guys, welcome to ontarivihari another fresh haunted place. దీనికి ఫ్రెష్ హాంటెడ్ ప్లేస్ అని ఎందుకు ఎందుకు పెట్టాను అండ్ టైటిల్ కూడా చూసింటారు. అమ్ అవ్వ అవ్వద్దు, ఏం పేరు పెడదామంటే ముసలమ్మ నువ్వు ఎక్కడమ్మా. ఓకే, ఇది టైటిల్ అండి. మ్యాటర్ ఏంటంటే ఇక్కడ ఒక ముసలావిడ ఉండేదంట. ఆ ముసలావిడ ఇక్కడికి వచ్చి ఎవరన్నా తాగేవాళ్ళు అండ్ వాళ్ళు ఏదన్నా వాళ్ళు మిగిలిపోయినది అవి తింటూ అక్కడక్కడ తిరుగుతూ కొంచెం పిచ్చి పట్టిన మనిషిలా తిరిగే తిరిగే అమ్మాయి అంట అమ్మాయి అంట తిరిగే అమ్మ అంట. ఆవిడ అలా తిరుగుతూ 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 ఇక్కడే ఉండిపోవడం జరిగింది. అండ్ ఇక్కడికి ఎవరైనా తాగేదానికి వచ్చినా ఏం దేశానికి వచ్చినా కూడా ఆవిడ కూడా ఒక ముద్ద అన్నం లేదంటే ఏదో ఒక వాళ్ళు తెచ్చుకున్న స్నాక్స్ ఇచ్చేవాళ్ళంట. ఏ ఏమైంది, స్నాక్స్ ఇచ్చేవాళ్ళంట. కానీ రీసెంట్గా మన సబ్స్క్రైబర్ ఒక ఆయన ఇక్కడ ఆవిడకు అప్పుడప్పుడు వచ్చి వచ్చినప్పుడు తా అంటే ఆయన తాగేటప్పుడు ఆయన మంచింకి తెచ్చుకుంటాడు కదా, అవి ఇచ్చేవాడంట. ఆయన ఒక టెన్ డేస్ ఊరికి వేరే ఊరికి వెళ్ళాడు. వేరే ఊరికి వెళ్తే ఈ గ్యాప్లో ఆవిడ చనిపోయింది. తర్వాత సారీ మీకు స్టోరీ సస్పెన్స్ పెడదాం అనుకున్నా, ఏంది ఈ గ్యాప్లో చనిపోయింది అన్న విషయం. ఓకే చెప్పేస్తున్నా వినండి. ఆ తర్వాత ఆయన వచ్చాడు, మళ్ళీ ఇక్కడే కూర్చున్నాడు, మళ్ళీ తాగుతున్నాడు. ఆ ముసలవ్వ ఉండి
ఆ చనిపోయిన ముసలవ్వ మళ్ళీ తాగుతున్న వ్యక్తికి కనపడిందంట. ఆ కనపడిన తర్వాత మళ్ళీ ఏదో అంటే తను తెచ్చుకున్నప్పుడు అప్పుడప్పుడు స్నాక్స్ ఇచ్చేవాడు కదా, ఆ స్నాక్స్ ఏదో అడిగినట్టు అనిపించడం అని అతను కొంచెం కోపగించుకోవడం ఇవన్నీ జరిగాయంట. ఆ జరిగేటప్పుడు తన చేతిలో ఉన్న మందు కూడా కింద పడిపోతే సరే అని చెప్పేసి ఆ మందు ఆ అవ్వ తినేదానికి ఏదైనా తీసుకురాదాం అని చెప్పేసి అంటే మార్కెట్లోకి అయితే కొంచెం రోడ్డు పైకి అయితే వెళ్ళాడంట. ఆ రోడ్డు పోయినప్పుడు వేరే వాళ్ళు అతనికి చెప్పిన మాటలు వినండి.
తీసుకొని అలా స్టెప్ వేయగానే వేరే వాడు ఉండి ఎక్కడికి మామ అంటే ఆడికి వెళ్తున్నారా అంటే ఆడే ఆడికి పోదురా, ముసలావిడ చనిపోయింది, రెండు రోజులు ఎవరు చూసుకోలే, మళ్ళీ కంపు కొడుతుంటే లోపల పోయి చూస్తే ఆవిడ చనిపోయింది, ఆవిడ బాడీని తీసుకుని పోయి దహనం చేసినారని అంట. దెబ్బకు మనోనికి త్రీ సిక్స్టీ డిగ్రీలో జ్వరం వచ్చి కాసుకుని ఇంట్లో పడిపోయి ఉన్నాడు. సో ఆయన మన సబ్స్క్రైబర్ కాబట్టి రిక్వెస్ట్ చేశాడు, అన్న ఈడ ఆ ముసలవ్వ ఆత్మ ఉంది, ఒకసారి విజిట్ చేయి, ఆవిడ ఇంకే ఇన్నే ఉంది, నా ప్రాణాన్ని కాపాడింది, ఆవిడ చనిపోయినా కూడా నాకు ఆత్మ కనపడింది అన్న, ఇన్నాళ్ళు నీ వీడియోస్లో ఆత్మలు నువ్వు చూపిస్తా అంటే బా ఈ కాలంలో నిజమా అనుకున్నాను, నా కళ్ళ ముందర బతికినమ్మ పది రోజులు చనిపోయిన పది రోజులకి మళ్ళీ నా ముందుకు వచ్చి నన్నే మాట్లాడి వెళ్ళిందన్న అని అంటున్నాడు. ఆయన నిజమా అబద్ధమా అనేది ఆయన మనసుకు అంతరాత్మకు తెలిసి ఉండాలి. ఎందుకంటే నేనైతే మధ్యాహ్నం వచ్చాను, నాకు ఎవరు కనపడలేదు. ఒక పర్సన్ అంత దూరంలో కూర్చొని తాగుతున్నాడు. ఏం బ్రో ఈడ తాగుతున్నావు, ఆడ తాగొద్దు కదా అంటే, లేదు బ్రో ఆడ దయ్యం ఉందంట అంటున్నాడు మధ్యాహ్నమే. సో నైట్ వచ్చాను. My dear my dear subscribers, మీలో ఎవరైనా ఇక్కడికి వస్తుంటే కన్నా భయపడొద్దు, ఇంకా వచ్చేయండి రండి. అవా అవా తాగేటోళ్ళ దగ్గరనే తీసుకుంటావా, ఏదన్నా తినేదానికి మా దగ్గర కూడా తీసుకుంటావా? నీకోసం తెచ్చాము ఫుడ్, కార్లో ఉంది. నువ్వు జస్ట్ నాన్న అంటే నేను వచ్చేస్తా, నీకు ఇచ్చేస్తా. ఒక్కసారి కనపడవ్వా, ఆత్మల్ని చూడాలని చాలా రోజుల నుంచి కోరుకుందావా. అండ్ పొద్దున్న నువ్వు పోయి అతని దగ్గర వీడియో తీసుకోవాలి.
ఆ.
నేను పోలేను ఆయన, ఈ నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు పోయి చూసుకో బాగున్నాడా లేదా అని.
సరే. ఉమ్.
ఈ వీడియో చూపి మేము పోయినాము,
ఫోన్ సరిగ్గా ఎత్తలేదు నాయన ఫోన్ కానీ.
సరే పర్లేదు, ఈ వీడియో చూపి మేము పోయినామన్నా, మేము టైం కూడా చూపి. Hey Siri,
Uh-huh.
what is the time now?
It's two forty-seven A M.
Bro చూస్తున్నావా, నైట్ మూడు అవుతుంది, ఉన్నాను, ఎవరు లేరు. నువ్వు చెప్పినట్టు ఉన్నా. ఏందో కుక్క ఏమో దూరిందిరా లోపల. కానీ అండ్ ఈ టెన్ డేస్ నుంచి ఎవరు రాక పాపం, ఈడ ఏం ఫుడ్ గిడ్డు లేదు. ఏం లేదమ్మా, అండ్ ఈ నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో ఆడ ఒక పెట్రోల్ బంక్ ఉంది, మీకు కనపడతా ఉంటుంది లైటింగ్. ఆ పెట్రోల్ బంక్ ఆనుకునే రోడ్డు ఉంది, ఆ రోడ్లో వెహికల్స్ పోతూ ఉంటాయి, దాని సౌండ్స్ కూడా వస్తుంటాయి. బెస్ట్ ప్లేస్ ఫర్ రిలాక్సేషన్స్కి.
ఫ్రెండ్స్, అక్కడ వీడియో ఫ్లోలో ఉంది.
ఏమైంది?
నా లాంగ్వేజ్ మీకు అంటే నేను మళ్ళీ ఆపి వాయిస్ ఓవర్ ఇస్తే ఏదన్నా మీకు ఆ థ్రిల్ అనేది పోతుందని చెప్పేసి నేను చెప్పలేదు. మీరు బాగా గమనించారా? మళ్ళీ రిటర్న్ కూడా చేసి చూపించాను. ఆ గదిలో వేరే రూటు లేదు, అది జస్ట్ అల్మారి. ఎలా మూసుకుపోయింది నేను దగ్గరికి రాగానే? How how this possible?
ఏమైంది
టుక్ అని శబ్దం వచ్చింది.
కదా? మామూలే.
ఏందో నా చెట్టు ఎంత ఉందా?
దీంట్లో పోయినా దాంట్లో పోయినా
ఫస్ట్ అదే ఉంది కాబట్టి అట్టే పో.
ఇంకా జాగ్రత్త.
ఇందాక చూసిన అన్నాడా?
నువ్వు షూ వేసుకో అంటే ఆడ రూమ్ బయట తప్ప నువ్వు వేసుకునేదిలే ఏం లే. ఆగు, నేనే పోయేస్తా. ఈయన చూసిన వద్దులే, దా ఆడిగిరా. మళ్ళీ ఏడేమైనా పాములు పైన పైకి ఎక్కింటాయి పాములు, అందుకని నేను వద్దు. ఏ ఏ ఏ ఏ
ఏంటంటే నేను మన రాగానే రేకులు
ఎక్స్క్యూజ్ మీ, ఎవరన్నా ఉన్నారా అండి? పట్టుకో. నాగరాజా
ఈ రేకులు పడిపోయినట్టు
పైన కూడా ఏం లేదు.
బొక్కలో పోయి ఉంటాను.
దా దా నువ్వు రా, నీకెందుకు ఇన్ని ఉండు, వద్దులే బొక్కలో ఉన్నదా. ఇక్కడ ఏమైనా అనిపిస్తే నేను ఈఎంఎఫ్ మీటర్ కూడా తీసుకొచ్చాను, దాంతో కూడా మనం ట్రై చేద్దాం. కానీ ఇప్పటికైతే ఏం అనిపించట్లేదు. Let's go. ఏయ్ చిప్లకి ఏమంటారు? బల్లి కదా, బల్లి.
బల్లి
వాళ్ళు లేరు మనోడు బ్రహ్మపడ్డాడు. Anybody psycho? తమ్ముడు చిన్న డౌట్, దా ఏ లాంగ్వేజ్ ఫోన్ నెంబరా? ఇప్పుడు సడన్గా అంత దూరం నుంచి ఆమె నడుచుకుంటూ ఇట్లా పోయినట్టు అనిపించింది ఏందో. అదే అదే ఏ లైట్ ఇది, లైట్ ఇది, లైట్ ఇది, త్వరగా త్వరగా త్వరగా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఎవరో ఉన్నారు.
అరే ఏంది నా నా కోరిక నెరవేరింది. ఈ రా ఊరికి జస్ట్ అడిగే ఆవిడ అప్పుడే కనపడుతుంది. ఇది లైటు ఈ గోప్రో కనపడదు.
లైట్ ఎక్కడ పెట్టాను అర్థం కావట్లేదు.
ఛ, మన అసలు పట్టుకో, మనం ఎందుకు ఇక్కడ వెయిట్ చేయాలి? ఆడి దగ్గరికి పోయి తీద్దాం, లైటింగ్ లేకుండా పట్టుకో పట్టుకో పట్టుకో.
ఇదే ఉంది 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 కింద ఉంది. కిటికీ కిటికీ అన్నా.
ఆఫ్ అయిపోయింది, సారీ గైస్, ఇది ఆఫ్ అయింది.